హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మార్నింగ్ 8:30 to 11 వరకు నేనేమేమి చేస్తున్నానో అనేది అయితే వీడియో అయితే తీసానండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. నేనైతే ఈరోజు మార్నింగ్ పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకా బాబు అయితే పడుకున్నాడు. ఇంకా వంట అయితే ఏం చేయాలని చెప్పేసి చూశాను. ఇంకా క్యారెట్స్ అయితే ఉన్నాయని చెప్పేసి నేను ఎప్పుడు కూడా కూరగాయలు తెచ్చిన వెంటనే అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకుంటానండి. దొండకాయలైనా క్యారెట్ అయినా అప్పటికప్పుడు కట్ చేసుకోలేం కదా, ఇంకా అలా అని చెప్పేసి ఖాళీగా ఉండేటప్పుడు అయితే కట్ చేసుకుంటాను. ఈరోజు అయితే క్యారెట్ అండ్ కొబ్బరి తురుము అయితే వండానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు గట్రా అన్నీ కట్ చేసుకున్నాను. ఎలాగో క్యారెట్ కట్ చేసే కదా ఉందని చెప్పేసి, ఇంకా అలాగే ఇంకా దేవుడి దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టాం కదా అని చెప్పేసి ఇంకా కొబ్బరి తురుము అయితే తురుముకుందామని చెప్పేసి, ఇంకా ఈ తురుముకున్నది అయితే మా అత్తయ్య వాళ్ళని అడిగి వెళ్ళి తీసుకొచ్చానండి. ట్రై చేశానండి, అసలు ఒక్కసారి కూడా నేనైతే తిప్పలేకపోయాను. ఇంకా సరే ఇంకెందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలన్నీ పడిపోయి అవి మాత్రం తినేసి మిగతాది మాత్రం ఇంకా రాయితో అయితే కొబ్బరి ముక్క అంతా బద్దలు కొట్టుకొని ఇంక నేను ఎప్పుడు ఎలాగైతే తురుముకుంటానో ఇంకా అలా అయితే చేసుకున్నానండి. ఇంక అందుకే అండి, మనకి ఎప్పుడు ఏదొచ్చో అది మాత్రమే చెయ్యాలి, కొత్తగా అయితే ఏవి ప్రయోగించకూడదు. నేను ఇంకా దాని గురించి అని మా అత్తయ్య ఇంటికి వెళ్ళి అది పట్టుకొని వచ్చాను, కానీ దాంతో అయితే అస్సలు పని అవ్వలేదు. ఇంకా అలా కాదని చెప్పేసి ఇంకా కొబ్బరి ముక్కనైతే రాయితో బద్దలు కొట్టేసి ఇంకా చాకుతో ముక్కలన్నీ తీసుకున్నాను. తర్వాత అయితే నేను ఇంకా ఎప్పుడు కూడా కొబ్బరి తురుమిగుండి ఇది ఉంది కదా టమాటాలు గట్రా గీసుకుంటా, ఇంకా దీంతో అయితే తురిమేసుకున్నాను. నాకు ఇంక అప్పుడు అనిపించింది టైం వేస్ట్, అదేదో ఫస్ట్ దీంతోటే చేసుంటే ఈ పాటికి పని అయ్యేది కదా అని చెప్పేసి, ఇంకా సరే అని చెప్పి ఇప్పుడైతే ఇంకా అదే పని అయితే చేసుకున్నాను. ఈ వర్షాలు ఏంటండి బాబోయ్, 2 రోజులు ఎండెక్కితే ఒక 2 రోజులు అయితే కన్ఫామ్గా వర్షం అయితే పడిపోతుంది. వర్షాల వల్ల అసలు బట్టలు అయితే ఉతుక్కోలేకపోతున్నాము. నా కొబ్బరి తురుము అయితే రెడీ అయిపోయింది. చూసారా, మెత్తగా పువ్వులా భలే ఉన్నాయి కదా, తెల్ల పువ్వుల్లాగా. అదేదో ఫస్ట్ చేసి ఉంటే పట్టుకు నా కూర కూడా అయిపోయింది. దాని గురించి వాళ్ళ ఇంటికి వెళ్ళి అది పట్టుకొని వచ్చి దాంతో ట్రై చేసినప్పటికీ చాలా టైం అయితే వేస్ట్. ఇంకా మొత్తానికి ఎలాగోకలా అయితే కొబ్బరి తురుము అయితే చేసుకున్నాను. అసలు మిక్సీలోనే వేసుకోవాల్సింది, కానీ బాబు పడుకున్నాడు కదా ఇంకెందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఇంకా అలా అయితే చేశాను. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ బట్టలు అయితే మార్నింగే ఉతికానండి. అవి ఆరబెడదాం అనుకునే టైంకి అయితే అలా వర్షం పడుతూనే ఉంది. ఇంకా సరే ఇంకెందుకని చెప్పేసి బట్టలన్నీ ఇలాగా బకెట్లో పెట్టేసి అయితే ఉంచేసాను. నీళ్ళు పోడితే ఇంకా తర్వాత అయినా ఆరబెట్టుకోవచ్చు అని చెప్పేసి. వర్షాలు ఎప్పుడు పడతాయి ఎప్పుడు ఆగుతాయి ఏంటి తెలియట్లేదు అసలు. క్లైమేట్ అయితే ఇలా చినుకులు ఆరుతున్నాయి కదా అని చెప్పి బయట వేద్దాం అనుకునేలోగా వర్షం అయితే ఇంకా పడిపోతుంది. ఇంకా సరే ఇంకెందుకు అవి వేయడం తీయడం అని చెప్పి ఇంక మొత్తం బకెట్లో పెట్టేసి అయితే ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే క్యారెట్ అయితే నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకున్నాను.
ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అయితే క్యారెట్ అయితే వేసుకుంటున్నానండి. ఏ పని చేసినా కూడా చాలా నిశ్శబ్దంగా చేయాలి, ఎందుకంటే మా బాబు ఎప్పుడు లెగిసిపోతాడో తెలియదు కదా, ఇంకా అలా అని చెప్పేసి. ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయని చెప్పి ఇగోండి క్యారెట్లు అయితే నిన్న నేను మొన్న కట్ చేసి ఉంచేసుకున్నాను. ఇంకా అవి అయితే శుభ్రంగా కడిగేసి అయితే వేసుకున్నాను. క్యారెట్ అనేది కట్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది, అలాగే ఫ్రై అవ్వడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. ఇంకా ఈరోజు అయితే అసలు మా ఇంట్లో క్యారెట్ ఎవరు కూడా తినరు, కానీ అది తినాలి తప్పదు. ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చేస్తారు కానీ వండేసి పెడితే మాత్రం తినడానికి ఇష్టపడరు మా హస్బెండ్. ఇంకెలా అయినా సరే ఇంకా మిగతా ఇంకా ఉన్నవన్నీ బెండకాయలు దొండకాయలే ఉన్నాయి. ఇంకా సరే ఇంకెందుకు ఇవి అయితే వండుదామని చెప్పి ఈరోజు అయితే కొబ్బరి తురుము వేసి వండేసాను. ఎన్ని పనులు చేసినా ఉదయాన్నే ఇంటికి టీ తాగకపోతే బుర్ర పేలిపోయినట్టుగా అయిపోద్ది. ఇంక ఇప్పుడు టైం వచ్చి 9:30 అయిపోయింది. నేనైతే టిఫిన్ కూడా తినలేదు. ఫస్ట్ అయితే టీ తాగేసిన తర్వాత అప్పుడైతే టిఫిన్ చేయొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటున్నానండి. నాకు టీ బాగా అలవాటు అయిపోయింది మా డెలివరీ తర్వాత నుంచి అండి. బాబు పుట్టిన తర్వాత ఎక్కువగా అయితే మా అమ్మగారు ఎక్కువ నాకైతే బెల్లం టీ పెట్టేసి ఇచ్చేవాళ్ళు. ఇంక అప్పటి నుంచి అయితే టీ అలవాటు అయిపోయింది. ఇంకా ఏ టైంకైనా టీ అయితే పెట్టుకొని కంపల్సరీగా తాగేస్తూ ఉంటాను. ఒకవేళ ఆ రోజు కానీ టీ తాగకపోయినా కంపల్సరీ ట్యాబ్లెట్ అనేది వేసుకోవాల్సిందే. ఇంకా అలా అని చెప్పేసి ఏ టైం అయినా ఫస్ట్ టీ అయితే పెట్టుకొని తాగేస్తాను. అసలు మార్నింగే లేవగానే టీ పెట్టుకొని తాగేసేదాన్ని. కాకపోతే ఈరోజు అయితే ఇంకా లేచిన వెంటనే ఇల్లు తడిగుడ్డ పెట్టుకోవడం, పూజ సామాన్లు తోముకోవడం, ఇంకా ఆ పనులన్నీ సరిపోయి ఇంకా నేను ఈ టీ పెట్టుకుని తాగే టైంలో ఇంకేదైనా పని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టుకోలేదు. మా ఇంట్లో బాగా ఎక్కువగా పని అయితే లక్షవారం, శుక్రవారం, శనివారం కంపల్సరీ అండి. ఎందుకంటే ఉదయాన్నే ఇంటికి లేచి ఇల్లంతా తుడుచుకొని కడుక్కొని ఇంకా పూజ సామాన్లు తోముకోవడం కదా, ఇంకా అలా అని చెప్పి ఎక్కువగా టైం అయిపోద్ది. ఈలోగా పాపను కూడా 8:25 కల్లా స్కూల్కి అయితే రెడీ చేసి పంపించేయాలి. అలాంటి టైంలో నేను ఏంటంటే ఇంకా టీ అనేది ఇంకా తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకైతే ఇంకా పెట్టుకోవడం మానేస్తాను. ఇంకెలాగో ఇప్పుడైతే ఈ పని అవుతుంది కదా అని చెప్పేసి పనిలో పని ఇంకా టీ కూడా పెట్టుకొని తాగేసాను. క్యారెట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కారం కూడా వేసుకున్నాను. కారం వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత ఇగోండి క్యారెట్ అంతా రెడీ అయిపోతుంది అన్నప్పుడు మాత్రమే కొబ్బరి తురుము వేసుకుంటాను. ఈ ముందుగా వేసేస్తే కొబ్బరి అనేది బాగా ఏగిపోయి మాడిపోయినట్టుగా అయిపోద్ది కదా, ఇంకా అలా అని చెప్పేసి. ఇంకా వర్షం పడుతూనే ఉంది. బట్టలు అయితే ఆరబెడదామని వచ్చాను కానీ ఇంక వర్షం పడుతూనే ఉంది. ఈలోగా మా బుడ్డోడు అయితే లేచిపోయాడు, చూస్తున్నాడు ఏటి చేస్తుందా అని మా అమ్మని. ఈ బట్టలు అలా దాస్తే దాయడమే అయిపోతుందని చెప్పేసి ఇంకా సరేనని చిన్నపిల్లలే కదా ఇంక ఇవైనా ఇంట్లో వేస్తే గాలికి ఆరుతాయి కదా అని చెప్పేసి అయితే పిల్లల బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో ఆరబెట్టేసానండి. ఆల్రెడీ మా ఇంట్లో ఎప్పుడో ఒక 2 తాళ్ళు అయితే ఉంటాయి, ఈ చివరి గేట్ నుంచి ఆ చివరి గేట్ వరకు. ఎందుకంటే పిల్లల బట్టలైనా అలా రెగ్యులర్గా వేస్తూ ఉంటాను ఇంట్లో నేను. ఇంకా అలా అని చెప్పేసి అయితే బాబు పాప బట్టలు అయితే వేసేసాను. మా బట్టలన్నీ మాత్రం ఇంకా బయటని బకెట్తో ఉంచేసాను.
మా బాబు అయితే అలా నన్నే చూస్తున్నాడు. మా అమ్మ ఏం చేస్తుంది, ఈ స్టాండ్ ఎందుకు నాకు అందకుండా పెట్టేస్తుంది అని చెప్పి చూస్తున్నాడు. వాడితో వీడియోలు తీయడం కష్టమైపోతుందని చెప్పి వాడు పడుకునేటప్పుడు ఏదో అలా తీసి పెడుతూ ఉంటున్నాను. వీళ్ళిద్దరు బట్టలు ఇగోండి ఒక తాడుకైతే వచ్చాయి. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి కానీ అవన్నీ ఇంకా తర్వాత ఆరబెట్టొచ్చు అని చెప్పి వదిలేసాను. ఈలోగా బాబు అయితే ఆడుకుంటున్నాడు కదా అని చెప్పేసి డోర్ కర్టన్ అయితే కుడదాం అనుకున్నానండి. అమ్మది పాత చీర ఒకటి ఉంటే అమ్మ పంపించింది. ఇంకా సరే అని చెప్పేసి బయట ఎంట్రన్స్ అనేది మంచిదే ఉందండి. ఇంకా లోపల పూజ గది దగ్గర ఇంకా మధ్యలో రూమ్కి అని చెప్పేసి డోర్ కర్టన్ అయితే కుట్టానండి. నాకు బాగా అలవాటు, చేతులకి ఏదైనా అంటుకున్న చేసిన వెంటనే నైటీకైనా రాసుకోవడం లేదంటే కర్టన్స్కైనా రాసిస్తూ ఉంటాను. ఇంకా సరే అని చెప్పి ఆ మధ్యలోది డోర్ కర్టన్ అయితే బాగా పాడైపోయింది కదా, ఇంకా అలా ఖాళీగే కదా ఉన్నానని చెప్పేసి ఇదైతే ఇప్పుడు కట్ చేసి అయితే కుట్టాను. శారీ అయితే బాగానే ఉంది. ఇంకా అలా అని చెప్పేసి మరి పాడైపోయినవి కాకుండా కొంచెం బాగున్నవి అయితే కుట్టుకుంటే చూడడానికి కూడా బాగుంటాయి కదా, ఇంకా అలా అని చెప్పేసి కట్ చేసి కుట్టేశాను. నా మిషన్ అయితే ఈ మధ్యన తీయడం పెట్టడమే అయిపోయిందండి. ఎందుకంటే మా బాబు బర్త్డేకి మా పాప బర్త్డేకి కేక్ కట్ చేయడానికి బల్ల లేదని చెప్పి మా హస్బెండ్ అయితే నా మిషన్ యూస్ చేసుకున్నారు. ఆ పైన మిషన్ హెడ్ అనేది తీసేసి దానిపైన కేక్ అయితే పెట్టి కట్ చేయించారు. దాన్ని సెట్ చేసినప్పుడు ఒక 10 నిమిషాలు అయితే టైం పట్టేసింది. ఇంక నేనైతే దారం ఎక్కించుకున్నాను. ఎప్పుడో కుట్టేదాన్నండి, ఇప్పుడైతే బాబుతో అవ్వక కుట్టట్లేదు సరిగ్గా. ఎప్పుడో వాడు పడుకునేటప్పుడు తప్పనిసరిగా ఏదైనా అవసరం నాకు అర్జెంట్ అనుకునేవైతే నేను ఎలాగోలా కుట్టేసుకుంటాను పిల్లల్ని పడుకోబెట్టుకునేక. బ్లౌజు డ్రెస్సు కుట్టడం అయితే వచ్చండి, కానీ ఇప్పుడు అన్నీ మర్చిపోతున్నాను. ఇంకా అలా అని చెప్పేసి అప్పుడప్పుడు అయితే నాకు అయ్యేటప్పుడు అయితే కంపల్సరీగా తీసి కుట్టుకుంటూ ఉంటున్నాను. ఈరోజు అయితే పాప గురించి అని ఒక టాప్ కూడా కుట్టాను చిన్నది. నెక్స్ట్ వీడియోలో మీకు అయితే చూపిస్తానండి. చాలా బాగా వచ్చింది. ఇదే శారీతో అయితే కట్ చేసి కుట్టాను. అంటే ఎప్పుడో నేర్చుకున్నాను కదా, గుర్తుందా లేదని చెప్పేసి మళ్ళీ కట్ చేసి అయితే కుట్టాను. చాలా బాగా వచ్చింది. పాపకైతే వేసాక పెడతాను వీడియో. ఇది అనేది ఒక 2 ముక్కలు కిందన కుర్చీలో పెట్టుకుందాం కదా అని చెప్పేసి అయితే ఈ క్లాత్ అయితే కట్ చేసి కుడుతున్నానండి. మరి ప్లెయిన్గా కాకుండా చిన్న కుర్చీలు అయితే కిందన బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇలా కుట్టాను. ఇంకా మా బాబు వచ్చేసి ఎందుకంత సైలెంట్గా ఉన్నాడంటే నేను థ్రెడ్స్ అన్నీ పెట్టుకున్న బాక్స్ అయితే వాడికి ఇచ్చేసాను. ఇంకా వాటితో అయితే వాడు వాడుకుంటున్నాడు. ఇంకా అలా అని చెప్పి చాలా సైలెంట్గా ఉన్నాడు. పిల్లలతో మిషన్ కుట్టడం అంటే చాలా కష్టం కదా, వాళ్ళు ఎప్పుడొచ్చి చేయి పెట్టేస్తారో మళ్ళీ ఇంకా ఈ మిషన్ కాదు కానీ ఇంక లేనిపోయిన రిస్క్ ఇంకెందుకని చెప్పి నేను ఎక్కువగా మిషన్ అయితే తీయడం మానేశాను. ఎప్పుడో బాగా అవసరమైతే మాత్రం ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాక అయితే మాత్రం కంపల్సరీగా తీస్తూ కుడుతూ ఉంటాను అప్పుడప్పుడు.
ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నా ఇంట్రెస్ట్ మిషన్ మీద పోయిందండి. ఇంకా ఎప్పుడు వీడియోలు తీసి పెడదామా అని చెప్పి చూస్తూనే ఉంటున్నాను. ఇంకా అలా అని చెప్పి మిషన్ అయితే పక్క సడ్డుకి వెళ్ళిపోతుంది అలాగను. ఇంకా మొన్న మా ఆయన అయితే అన్నారు, నువ్వు మిషన్ వాడకపోతే చెప్పు ఎవరికైనా ఇచ్చేస్తాను అని చెప్పేసి. ఇంక అమ్మ బాబా ఇంకెందుకని చెప్పేసి నేనైతే లేదు కుడదామని చెప్పి ఇంక అప్పటి నుంచి అయితే ఫిక్స్ అయిపోయి అప్పుడప్పుడు తీస్తూ కుడుతున్నాను. ఇంట్లో పనులే చేస్తామా, పిల్లల్నే చూస్తామా చెప్పండి, ఈ మిషన్లు కుడతామా? ఏ పని చేయడానికైనా కొంచెం టైం అనేది ఉండాలి కదా. ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ వరకు అయితే నేను మిషన్ అనేది అంతగా తీయలేను, ఎందుకంటే ఈ పిల్లలతో అవ్వదు కాబట్టి. మొన్న మా వదిన వాళ్ళ పాప కూడా అలాగే మిషను కిందన ఉంటుంది కదండి, దాంట్లో చేయి పెట్టేవలసిందంట. ఇంకా అలాంటివన్నీ తెలిసిన తర్వాత అసలు తీయాలంటే ఇంకా భయంగా ఉంటుంది. నా మిషన్కి అయితే నేను మోటార్ అయితే పెట్టించుకోలేదండి. కరెంటు పెట్టించుకుంటే అది ఒక్కొక్కరికి పడుతుంది, ఒక్కొక్కరికి పడదు. ఇంకా అలా అని చెప్పేసి నేను కాలేజ్లో ఉండేటప్పుడు కూడా నార్మల్గా కుట్టుకునేదాన్ని. ఇంకా అలా అని చెప్పేసి అయినా నేను కాలేజ్లో ఉండేటప్పుడు నా మిషన్ అయితే జుకీ మిషన్ అండి, చాలా ఫాస్ట్గా చాలా బేగా అయిపోయింది. ఇప్పుడైతే కర్టన్ అయితే రెడీ అయిపోయింది. ఇగోండి మధ్య గదిలోకి అని చెప్పి ఇలా అయితే కర్టన్ అయితే కుట్టేశాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం అయితే చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. డోర్ కర్టన్ అయితే రెడీ అయిపోయింది. అందరికీ బాయ్ అండి.